ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని ఆశిస్తున్నాను. Welcome back to my channel. Friends, చూసుకున్నట్లయితే నన్ను చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, సార్ జాబ్ క్యాలెండర్ మీద ఒక వీడియో చేయండి, అలాగే మీ ఐడియాస్, అలాగే మీ కోర్స్ డీటెయిల్స్ కూడా కొంచెం చెప్పండి సార్, అసలు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏంటని చెప్పేసి నాకు నిన్నటి నుంచి మెసేజ్ చేస్తున్నారు. సో నేను ఎప్పుడో చెప్పానండి, జాబ్ క్యాలెండర్ కోసం నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేస్తున్నాను. సో గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుంది ఏంటో కూడా నాకు ఐడియాస్ ఉన్నాయి. సో దానికి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. లాస్ట్ వరకు మీరు ఖచ్చితంగా చూడండి. సో చూసుకున్నట్లయితే ప్రజెంట్ జాబ్ క్యాలెండర్ చూసుకున్నట్లయితే అందరూ ఏమంటున్నారంటే జాబ్ క్యాలెండర్ వెంటనే రిలీజ్ చేయాలని అంటున్నారు. నిజమే, జాబ్ క్యాలెండర్ వెంటనే రిలీజ్ చేస్తే మనకి నోటిఫికేషన్లు వస్తాయి, నెక్స్ట్ ప్రొసీజర్ జరుగుతుంది. కానీ మీకు నేను ఆల్రెడీ చెప్పా, అసలు ఎవ్రీ ఇయర్ జాబ్ క్యాలెండర్ అనేది పాసిబులా కాదా అనేది ఒక వీడియో చేశాను మీకు. ఎవ్రీ ఇయర్ జాబ్ క్యాలెండర్ అనేది అసలు ఇంపాసిబుల్. ఫస్ట్ 1 ఇయర్లో ఎగ్జామ్ పెట్టాలి అనే ఒక ఆలోచన లేదు కదా గవర్నమెంట్కి. 1 ఇయర్లో ఎగ్జామ్ మేము కంప్లీట్ చెయ్యాలి అనేది ఫస్ట్ లేదు. ఇది పోస్ట్ పోన్మెంట్లు అది ఇది అని చెప్పేసి వెనకేసుకొస్తూ ఉన్నారు. అసలు అక్కడే ఫస్ట్ మిస్టేక్ జరుగుతుంది. ఒక నోటిఫికేషన్ కంప్లీట్ అవ్వడానికి 2 ఇయర్స్ పడుతుంది. 2 ఇయర్స్ పడుతుందంటే ఈ 5 ఇయర్స్ టర్మ్లో 2 నోటిఫికేషన్స్ అది ఆ యొక్క గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ఏదైనా సరే ఇవ్వడానికి కష్టంగా ఉంది. తర్వాత కోర్ట్ కేసెస్ వల్ల ఇంకా డిలే చేస్తున్నారు. ఇప్పుడు చూస్తే గ్రూప్ 1 2023ది, గ్రూప్ 2 2023ది, ఇది 2025 సగంకి వచ్చేసాం. అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ ఒక నోటిఫికేషన్ ఫస్ట్ మనం డిమాండ్స్ ఎలా ఉండాలంటే నోటిఫికేషను విత్ ఇన్ 1 ఇయర్లో కంప్లీట్ అవ్వాలి. ఫస్ట్ ఇది జనవరిలో నోటిఫికేషన్, ఇది ఎప్పుడైతే ఏ మంత్ అయినా సరే నోటిఫికేషన్ వచ్చిందంటే విత్ ఇన్ 1 ఇయర్లో టోటల్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోవాలి. ఇది ఎందుకు మనం కోరుకోవట్లా, అది మీకు ఎందుకు అర్థం కావట్లే, నాకు అర్థం కావట్లే. సెకండ్ది, ఇప్పటికే 1 ఇయర్ అయిపోయింది కొత్త గవర్నమెంట్ వచ్చేసి, కానీ ఏ యొక్క డిఎస్సి తప్ప ఏ యొక్క నోటిఫికేషన్స్ ఇవ్వాల. మనం ఇప్పుడు జాబ్ క్యాలెండర్ కొడితే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఇచ్చి నెక్స్ట్ ఇయర్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అంటారు. అది మళ్ళీ అవ్వడానికి 2026 2027 అవద్ది. అది జాబ్ క్యాలెండర్ ప్రజెంట్ ఇప్పుడు టైం కాదు, ఇప్పుడు నోటిఫికేషన్స్ టైం ఇది. నోటిఫికేషన్స్ వెంటనే రిలీజ్ చేయాలనేది నా డిమాండ్. గవర్నమెంట్కి నా తరపు నుంచి నోటిఫికేషన్స్ వెంటనే రిలీజ్ చేయాలి, ప్రతి ఒక్క నోటిఫికేషన్స్. ఇప్పుడు జూలైలో గ్రూప్ 1 అయిపోతుంది కాబట్టి 1 మంత్ టైం తీసుకున్న సెప్టెంబర్లో ఖచ్చితంగా నోటిఫికేషన్ గ్రూప్ 1ది రావాలి. గ్రూప్ 2ది ఇంకా ప్రొసీజర్ జరుగుతుంది కాబట్టి 2026 జాన్లో అన్న గ్రూప్ 2 ఖచ్చితంగా నోటిఫికేషన్ రావాలి. జాబ్ క్యాలెండర్ అంటే వాళ్ళు 4-5 నెలలు పెడతారు మళ్ళీ టైం మనకి. అప్పుడు 4-5 నెలలు పెట్టి మళ్ళీ నోటిఫికేషన్ డేట్ అంటే ఇంకొక 3-4 నెలలు పెట్టి ఇంకా 1 ఇయర్ చేస్తారు దాన్ని. సో అదంతా వద్దు, నోటిఫికేషన్స్ రావాలి. జాబ్ క్యాలెండర్ అనేది ఇంక 1 ఇయర్ అయిపోద్ది మీకు తెలియకుండా. సో తెలంగాణలో ప్రజెంట్ ఉద్రిక్త వాతావరణం చూస్తున్నాం మనం. ఈరోజు మహాగర్జన అంటున్నారు. తర్వాత నిరుద్యోగులు ఆంధ్రాలో కూడా ఏకం అవ్వాలి. ఏకం అవ్వకుండా మనం ఇలాగే ఉన్నామంటే ఎన్ని రోజులైనా ఇలాగే ఉంటుంది పరిస్థితి. 1 ఇయర్ మనం ఏం కామ్గా ఉంటే మాట్లాడకుండా 1 ఇయర్ కానిచ్చేసారు. నోటిఫికేషన్ లేవు, ఏం లేవు, డిఎస్సి తప్ప. మీరు అర్థం చేసుకోవాలి, అది అందరూ ఒక దాటి మీదకి రావాలి ఇప్పుడైనా, ఓకేనా. నెక్స్ట్ నేను గ్రూప్ 1 ఆల్రెడీ దీంతో పాటు ఏం చేస్తానంటే గ్రూప్ 1 కోర్సు జరుగుతుంది మనది ప్రజెంట్ ప్రిలిమ్స్ బ్యాచ్. సో నేను స్టూడెంట్స్ కోసం నన్ను చాలామంది రిక్వెస్ట్ చేశారు, సార్ ఫీజు కొంచెం తగ్గించండి, నెక్స్ట్ ఏంటంటే మేము కూడా ప్రాపర్గా చదువుకుంటాం, కష్టపడతాం, నోటిఫికేషన్ వస్తుంది కదా గ్రూప్ 1 అన్నారు. సో దానికోసం నేను ఏం చేస్తున్నా అంటే ఫీజు కేవలం 5,000తో ఇస్తున్నా అండి. ఎక్కడా ఏం లేదు, బయట ఎక్కడ ఎవరు కూడా గ్రూప్ 1 చాలా ఎక్స్ట్రాడినరీ ప్రిలిమ్స్ క్లియర్ చేయించడం నా బాధ్యత. 5,000తో జస్ట్ 5,000 ప్రిలిమ్స్ టోటల్ ఈరోజు మాత్రమే ఆఫర్ ఉంటుంది. నెక్స్ట్ ఒకవేళ మీరు ప్రిలిమ్స్ కానీ క్లియర్ చేయకపోతే రిజల్ట్స్ రోజు 5,000 కూడా రీఫండ్ చేస్తాను. నేను ఆ మాట ఈ మాట చెప్పను, ఉన్న మాట చెప్తాను ఎగ్జాక్ట్గా, అంత నమ్మకంగా చెప్తున్నాను. మీరు క్లాసెస్ వినాలి డైలీ. ఒకే ఒక కండిషన్ ఏంటంటే మీరు డైలీ క్లాసెస్ వినాలి, చెప్పిన వర్క్ చేయాలి. ఇవి కానీ రెండు కానీ చేసి మీరు క్లియర్ కానీ చేయకపోతే 5,000 నేను రిజల్ట్ రోజే మీకు రీఫండ్ చేస్తాను. ఎందుకంటే స్టూడెంట్స్ కోసం తీసుకొస్తున్నా ఇది, ఏదో నా కోసం అని కాదు. ఎందుకంటే చాలా సబ్జెక్ట్స్ ఉంటాయి ప్రిలిమ్స్ అంటే మీకు తెలిసిందే. సో 5,000 అంటే చాలా తక్కువ ప్రైస్ స్టూడెంట్స్ కోసం తీసుకొస్తున్నది. అందులో రీఫండ్ కూడా మేము ఆప్షన్ ఎందుకు కల్పిస్తున్నా అంటే నమ్మకం, ట్రస్ట్ అనేది నా మీద ఉంది, అలాగే జాయిన్ అయ్యే వాళ్ళ మీద కూడా నా మీద ఉంటుంది కాబట్టి ఆ ట్రస్ట్ కోసం తీసుకొస్తున్న ఆప్షన్ రీఫండ్ అనమాట. అందరిలాగా నేను చెప్పను, ఉన్న మాట చెప్తాను. ఇది చాలా అద్భుతమైంది అనమాట. ఆల్రెడీ నా క్లాసెస్ విన్న వాళ్ళకి తెలుసు నా క్లాసెస్ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి. సో యూపీఎస్సీ స్టాండర్డ్స్లో ఉంటాయి, మీరు ఖచ్చితంగా ఎగ్జామ్ క్లియర్ చేస్తారని నమ్మకం మీలో వస్తుందన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ నేను జాబ్ క్యాలెండర్ కోసం వాటి కోసం నేను మాట్లాడతాను. నెక్స్ట్ ఎప్పుడు వస్తుందో ఏంటో మీకు సమాచారం కూడా చెప్తాను. అసలు జాబ్ క్యాలెండర్స్ వస్తాయా లేదా notifications వస్తాయా, ఎలా ఉంది ప్రజెంట్ ప్రొసీజర్ అనేది. కానీ ఈ జూలై మంత్ అయితే మనకి ఇంటర్వ్యూస్ అయిపోయి ఫైనల్ రిజల్ట్స్ అయితే గ్రూప్ 1 వచ్చేస్తాయి. గ్రూప్ 2 ఇంకా ప్రజెంట్ ఆగిపోయి ఉంది సిస్టమ్ అక్కడ ఈ విషయం మీద. ఓకేనా? సో అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కోర్సు డీటెయిల్స్ కోసం మటుకు మీరు వెంటనే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి జాయిన్ అవ్వండి. ఈ రోజు వరకు ఆఫర్ ఉంటుంది 5,000 మాత్రమే, ఎంటైర్ గ్రూప్ 1 ప్రిలిమ్స్. ఇంకా దీనికి మించి ఆఫర్ లేదు. అది కూడా స్టూడెంట్స్ రిక్వెస్ట్ మీద అడిగారు కాబట్టి ఈ రోజు నేను తీసుకొస్తున్న ఆఫర్. Thank you అండి, బాయ్ అండి.